Vijayawada city prime location అయిన సింగినగర్లో అండి ఒక మంచి జీ ప్లస్ టూ బిల్డింగ్ అయితే సేల్కి వచ్చింది bank ఆక్షన్లో. సో మనకి చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందని ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తున్నాను. వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక అవన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. చూడొచ్చు, జీ ప్లస్ టూ బిల్డింగ్ అండి, ఇదేనండి బిల్డింగ్ అయితే. సో ఈ ప్రాపర్టీ మనకి సింగినగర్లో వస్తుందండి, లోనా సెంటర్, సింగ్నగర్ లోనా సెంటర్ అండి. ప్రాపర్టీ మొత్తం వచ్చేసండి ఇది నూట ముప్పై మూడు గజాలు అండి. సౌత్ ఫేసింగ్ అయితే ఉంటుంది ఈ బిల్డింగ్ వచ్చేసి. మీరు ఏరియా కూడా చూడొచ్చు, ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా. సో ఏరియా చూడొచ్చండి, నూట ముప్పై మూడు గజాల జీ ప్లస్ టూ బిల్డింగు. మనకి bank ఆక్షన్లో అయితే అండి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి యాభై మూడు లక్షల పదమూడు వేలు స్టార్ట్ అవుతుందండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట, యాభై మూడు లక్షల పదమూడు వేల నుంచి. సో బిల్డింగ్ అయితే చాలా బాగుందండి. సో మీలో కన్నా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.